Hello all, welcome back to ManaRuchulu. ఈరోజు స్పెషల్ ముంబై ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అయిన పావ్ భాజీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ బటర్ని కూడా వేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బటర్ అంతా మెల్ట్ అయ్యేలా చూసుకోండి. ఇలా బటర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చి బఠానీని ఒక 5 మినిట్స్ హాట్ వాటర్లో పెట్టి తీసుకున్నవి యాడ్ చేసుకుందాం. మొత్తం కలిసేలా ఒక్కసారి కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటో ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసినవి యాడ్ చేసుకుందాం. మొత్తం కలిసేలా ఒక్కసారి కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత మూత తెరుచుకొని చూసుకుంటే టమాటోలు కొంచెం ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టుకున్న క్యారెట్ మరియు ఒక పెద్ద సైజ్ బంగాళాదుంపను ఉడకబెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. ముందుగా తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పెద్ద టీ స్పూన్ పావు బాజీ మసాలాను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మసాలా మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత ఇలాంటి స్మాషర్ లేదా మీ దగ్గర గరిట ఉంటే గరిటతో ఇలా కర్రీని మొత్తం మంచిగా స్మాష్ చేసుకోవాలి.
ఇలా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 కప్ వాటర్ను యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుంటే పావు బాజీలోని బాజీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం పావు కోసం ఇలా బేకరీలో పావు బన్ అని అడిగితే దొరుకుతాయి. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ మొత్తం మెల్ట్ అయ్యేలా మెల్ట్ చేసుకోవాలి. ఇలా బటర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పావు బాజీ మసాలాను యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పావు బండ్లను ఇలా 4 వైపులా బటర్ అంటించి ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బండ్లను 4 వైపులా అటు ఇటు తిప్పుతూ 4 సైడ్లు కాలేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పావులను కొంచెం ఆనియన్స్ మరియు లెమన్తో బాజీతో సర్వ్ చేసుకుంటే వేడి వేడి పావు బాజీ రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel ManaRuchulu. Thank you.